నీ పేరేం పేరండి?
నా పేరు శివ సార్.
శివనా?
శివ, పుల్లగుమ్మి గ్రామం సార్, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా.
ఏ ఊరు? పుల్లగురు మండలం, వెల్లూరు మండలం, జిల్లా కర్నూలు. ఎన్ని రోజులు అయింది వేసి నువ్వు ఇప్పుడు?
ఇప్పుడు నలభై రోజులైంది సార్.
నలభై ఐదు రోజులు అయిందా?
నలభై ఒక్క రోజు అయింది అంతే.
నలభై నలభై ఒక్క రోజుకే ఖాతాకు వచ్చింది.
కోతకు వచ్చింది సార్.
క్వాలిటీ కూడా కాయ క్వాలిటీ ఉంది, చెట్టు క్వాలిటీ ఉంది.
కోయ క్వాలిటీ ఉంది.
ఏమేమి కొడుతున్నారు మీరు మందులు? నేను ఒకసారి చూపి అవి ఏంటి ఏంటి అద్వైత కొడుతున్నావా?
మేము అద్వైత అద్వైత నందక
ఓకే, అద్వైత, నంద నందక కొడుతున్నావా? ఫస్ట్ ఏది కొట్టినావు ఇందులో?
ఇది ఇది కొట్టినా సార్ ఫస్ట్ అద్వైత.
ఇది కొట్టినావా? ఇది కొట్టడం వల్ల ఏమేమి పోయినాయి?
ఇది ముడత ఏదైనా ఉండేది నీట్గా అయింది. ఇంకా నల్లి దోమ నల్లి కంట్రోల్ అయింది.
అన్నీ పోయినాయా? ఓకే. నీకు ఇది ఎన్ని ఎన్ని పంపులో కొట్టినావు? ఎకరానికి లెక్క కొట్టినావా?
ఇది ఎకరాల లెక్క రెండు కొట్టినాం.
ఎకరానికి ఎకరాలకు ఒకటి, ఎకరానికి ఒకటి, రెండు ఎకరాలకు రెండు కొట్టినావు.
ఇవి రెండు కొట్టినాం.
ఓకే. అంతకుముందుకు నల్లి ఉండేనా ఇది కొట్టక ముందుకు?
ఉండే సార్,
ఆహాహా, ఓకే. మీరు ఇది నల్లికి కొట్టినావు కదా, పోయిందా నల్లి పోయిందా?
పోయింది సార్.
దీని తర్వాత ఏం కొట్టినావు మళ్ళీ?
దీని తర్వాత మళ్ళీ నందక నిన్న కొట్టినాం సార్.
ఎప్పుడు కొట్టినావు ఇది? ఇది నిన్న కొట్టినావా? ఓకే, నందక కొట్టినావు కదా. నందక త్రిప్స్ మైట్స్ ఉన్నాయి, వైరస్ కూడా ఉన్నట్టుంది. క్లియర్ అయినా ఉంది మొక్క అయితే, క్లియర్ అయినా మంచిగా ఉంది, ఏం దోమ కానీ నల్లి కానీ ఏం లేదు. ఇది ఎన్ని రోజులకు కొట్టినా మొక్క పెట్టినాక?
మొక్క పెట్టినాక నెల రోజులు కొట్టినది, నెల నెల పైర.
ఓకే, నెల పైనప్పుడు. అంతకుముందు వేరే మందులు కొట్టినా ఎట్లా ఉండే?
అంతకుముందు వేరే మందులు కొట్టినా.
అంతకుముందు వేరే మందులు కొట్టినప్పుడు
వేరే మందులు కొట్టినప్పుడు ఇంకా మొక్క సన్న చిన్న ఉండే మొక్క చిన్న ఉండే,
చిన్నగా ఉండే. ఓకే, అంత క్వాలిటీ లేకుండే.
క్వాలిటీ లేకుండా
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత మంచిగా కోలుకుందా మొక్క, మంచిగా పనిచేసింది.
మంచి పని చేసి.
ఓకే, ఇప్పుడు మిర్చి మీరు కోతకు వస్తున్నారు కదా, ఎంత వస్తుంది ఇప్పుడు మామూలుగా?
ఇప్పుడు ఇంకా రేటు ఇప్పుడు స్టార్ట్ కాదు సార్, తెలియదు. ఇంకా ప పదకొండు తర్వాత చెప్తారు వాళ్ళు రేటు.
ఓకే, పదకొండు తర్వాత అంటే నీతో పాటు వేసిన నలభై ఐదు రోజులకు పంట మామూలుగా కోతకు రాలే. నలభై ఐదు రోజులకు అనేది మీకు యాభై యాభై ఐదు రోజులకు కూడా వస్తాయి కోతకు.
యాభై రోజులకు వాళ్ళ యాభై రోజులకు వచ్చినాయి.
నేను నలభై ఐదు రోజులకే వచ్చింది.
వచ్చినాయి.
మందులే కారణం అంటావా? ఎట్లా సాగు విధానం ఏం చేసినావు?
మందులు వాడినాము, ప్లస్ కొద్దిగా ఏం గడ్డి గిడ్డి లేకుండా సేద్యం బాగా చేసుకున్నాము.
చిన్న
ఇంకా బాగా చేసుకున్నాం.
చేతనం బాగా చేసుకురు. ఓకే, వైరస్ రాకుండా కూడా ఆపుకున్నారు.
పోను
వైరస్ రాకుండా కారణం మందులే అంటావా?
మందుల వల్లనే కదా ఇంకా
అవును, telladoma అటాక్ అయితే నీకు.
telladoma నల్లి ఏదైనా ఇట్లా రెండు మూడు తల మాదిరి ఉండేది.
ఓకే, నీకు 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 మామూలుగా మందులు కొడితే ఖాతా కూడా రాదు అంత ఎక్కువ. కానీ మీకు మొక్క చూస్తే చాలా క్లియర్గా ఉంది. ఒక్కసారి చూపించారా ఈ మొక్కకు? ఇది మొక్క చూపించు, ఈ మొక్క రండి. ఖాతా కూడా పట్టింది ఇప్పుడు కాయ, పూత కూడా బాగా వచ్చింది. ఇది ఓన్లీ నలభై ఐదు రోజుల చెట్ట, నలభై ఐదు రోజుల ఓన్లీ నలభై ఒక్క రోజు మొక్క కానీ పూత బాగా వచ్చింది.
నలభై ఐదు రోజు, నలభై ఒక్క రోజే, ఓన్లీ నలభై ఒక్క రోజు చెట్టు
పూత కూడా బాగుంది, నీకు ఖాతా కూడా పట్టింది ఆల్రెడీ.
బాగుంది, పడుతుంది సార్.
నీకు కనుపులు కూడా చూసుకోండి, కనుపులు కూడా ఇగో ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూపించావా?
కనుపులు వచ్చినాయి వచ్చినాయి కనుపులు వచ్చినాయి.
ఒకటి రెండు మూడు నాలుగు కనుపులు వచ్చినాయి. ఇది పైన మొక్కకి, కింద మళ్ళీ కనుపులు. మామూలుగా అయితే నేను వేరే తోటలు ఇప్పుడు చూసి వచ్చినాము, ఈడ ఉంటే చెట్టు, ఈడ ఉంది ఇంకో కనుపు. మనకు మధ్యలో చూడండి, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు వచ్చినాయి. అంటే మామూలుగా రెండు వస్తాయి కనుపులు, మీకు నాలుగు వచ్చినాయి.
అవును సార్, నాలుగు
ఓకే ఓకే, ఇవి మంచిగా ఉన్నాయి. నందక నందక అద్వైత బాగా పనిచేసిన కొట్టుకోవచ్చు అంటావా?
మంచిగా ఉన్నాయి సార్, బాగానే పని బాగా పనిచేసినాయి. కొట్టుకోవచ్చు.
ఓకే ఓకే, మీరు మామూలుగా ఇప్పుడు ఎప్పుడు దాకా ఉంటుంది పంట?
ఇది వచ్చేసి ఇంకా మూడు నెలలు ఉంటుంది.
మూడు నెలలు ఉంటుందా? ఓకే, మూడు నెలల దాకా కోతలు ఎన్ని కోతలు తీస్తావు మామూలుగా అయితే?
రేటు ఉంటే పది కోతలు వస్తాయి.
రేటు ఉంటేనా మొక్క మంచిగా ఉంటేనా?
రేటు ఉంటే మొక్క మంచిగా ఉన్నా కొద్దిగా అటు ఇటు ఉన్నా పది కోతలు తెగుతుంది.
ఓకే
రేటు డౌన్ అయ్యి మన కూలోళ్ళకి ఎదురు పడింది అనుకో ఇడిచి పెట్టేస్తాం అంతే.
ఓకే రేట్ డౌన్ అయ్యి మళ్ళీ మొక్క కూడా బాగాలేకుంటే మనం ఏం చేయలేం కదా.
అదే ఇప్పుడు ఈ మందులే కొడుతున్నాం, ఇవే కొడుతున్నాం, వేరే ఏం కొట్టలేము ఇంకా.
ఓన్లీ పూర్తి ఈ మందులే కొడుతున్నావు ఇంక ఇప్పుడు ఇవి స్టార్ట్ చేసినా కానీ ఇవే కొడుతున్నావు, వేరే ఏం కొడతలేవు. ఓకే, మంచిగా ఉన్నాయా? మంచిగా nalli మంచిగా పోయినాయి.
మంచిగానే ఉన్నాయి.
ఓకే అండి, ఇది అండి రైతు అద్వైత నందక. మొదట మొదట మామూలు మందులు తెచ్చినా కూడా పనిచేయకపోవడం వల్ల తర్వాత అకిరణ్ తెచ్చినాడు. అకిరణ్తో పాటు అద్వైత, అకిరణ్ ఫస్ట్ కొట్టినాడు, తర్వాత అద్వైత కొట్టినాడు, తర్వాత వచ్చేసి నందక కొట్టినాడు అండి. అద్వైత కొట్టడం వల్ల దోమ nalli పురుగు మొత్తం పోయిందండి ఈయనకు. తర్వాత ఇది బాగుందని తెలిసి నందక తెచ్చుకొని నందక కొట్టిండు. నందక కొట్టడం వల్ల కూడా nalli కానీ దోమ కానీ మీరు చూస్తున్నారు కదా, ఒక్కసారి మొక్క చూపించండి, ఒక్కసారి మొక్క మీరు చూస్తున్నారు కదా, కనుపులు కానీ ఎలాంటి కలుపులు కానీ ఇక్కడ ఇక్కడ చూపించండి, ఇక్కడ చూపించండి.
ఇది కూడా బాగుందిలే.
ఇంకా ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇప్పుడే ఖాతా పట్టింది. అంటే నలభై రోజుల చెట్టు అండి ఇది, అంతే. నలభై రోజులకు నీకు కాయ క్వాలిటీ కానీ క్వాలిటీ కాయలు ఉన్నాయి, కాయ క్వాలిటీ ఇప్పుడు ఈ చెట్టు ఇగో దీనికే ఇగో చూడండి ఎట్లున్నాయో కాయలు. ఓన్లీ నలభై నలభై రోజుల తోటనే ఇది, నలభై రోజుల తోటనే కదా, నలభై రోజుల తోటకి ఈ క్రాప్ వచ్చిందండి.
నలభై రోజుల తోటనే.
మీకు నెక్స్ట్ క్రాప్ మాత్రం బాగా వస్తుంది, ఎందుకంటే పూత చాలా బాగుంది. నీకు నలభై రోజులకే ఫస్ట్ క్రాప్ దిగిందంటే మామూలు నలభై రోజులకు అసలు తోటలకు క్రాపే రాదు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ రైతుది క్రాప్ వచ్చింది, దానికి కారణం అద్వైత నందక కొట్టడం వల్లనే దోమ nalli లేకుండా మంచి క్రాప్ తీసుకున్నారు రైతు.